ఇంటర్వ్యూ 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 సోలో హీరో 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 ఎందుకు కాన్ ప్రొడక్షన్ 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 చెప్పింది గెట్ అప్ ఫోన్ కైకు వెరీ క్లోజ్ ఇంటర్వ్యూ అన్న సోలో ఇంట్రీ కూర్చో ఈ సెట్ ప్రొడక్షన్ సైడ్ అదే అన్నా ప్రొడక్షన్ ఇంజనీర్ కాల్ చేసినా ఎడకనా అన్నా ఎడకనా అన్న అన్న నాన్న సోలో ఎంట్రీ నువ్వు నేను చూస్తా సోలో అంటే మేము ఇద్దరే అన్నా అదే అదే నువ్వు చేయొచ్చు అమ్మాయిని అడుగు నేను ఏం చెప్పను అజ్ జస్ట్ బియర్ కాగజీ జీ కైసాలగా క్యా బాజు మే బయటనా అవి కైసలాగా కూర్చోనా అడిగావు కదా హీరో కావాలి హీరో కావాలి నాగ अच्छा लग रहा है सेफ होना बहुत इंपॉर्टेंट है దారుణంగా తోలుతున్నావు సీను పక్కన అక్కడ టీ షాప్ లాంటిదని ఉంటా అప్పుడు అక్కడ కూర్చొని మాడుకోవచ్చుగా చాయ్ పియంగే సోలో సోలో అన్న నువ్వు ఎక్కడనే ఉంటావు అన్న నువ్వు గాని సోలో కదా హాయ్ కావేజీ హాయ్ హౌ ద రైడ్ ఫన్ ఎక్సైటింగ్ యు వాంట్ టు గో సోలో వదిలే కలిసి వెళ్తే బాగుంటది అందరం వేర్ ఆర్ యు ఫ్రమ్ ముంబై సే

నంబర్ హై లైవ్ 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 లొకేషన్ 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 యు ఎనఫ్ ఇంటర్వ్యూ రిలీజ్ నాకు చాలా ఇబ్బంది ఉందన్న మీ సోలో ఎంటర్ అంటే మీరు ఏంటన్నా మధ్యలో చాలా ఇబ్బంది పెట్టారన్నా వెళ్ళిపోనా వద్దులే అన్న ఈ అమ్మాయితో ఎంట్రీ చేయడం నాకు చాలా కష్టం ఉందన్న ఏం అడగాలో అర్థం కావట్లేదు అమ్మాయి ఏం చెప్తుందో నాకు అర్థం కావట్లేదు సో సో ట్రాన్స్లేట్ చేద్దాం ఇది డబుల్ ఇష్టమట్ కాబట్టి డబుల్గా చేద్దాం చాలా సినిమాలు చేసారు తెలుగులా ఫస్ట్ టైం పురి సార్ రామ్ సార్ కాంబినేషన్ ఎట్లా అనిపించింది How I feel with working in a Get Up Scenos film where Puri is director and I'm doing some small role. How did you feel acting in a Get Up Scenos <laughs> film? <laughs> no, no, working experience. I understood. With, yeah. <laughs> Tell. It was great. It was like a very easy going shoot and I had a lot of fun. No traffic. No <laughs> traffic. <laughs> Sir, sorry, no, sorry, please. <laughs> yeah, I mean, amazing all in all, and uh, I hope to do another film with them soon. I really admired Puri sir and his work initially when I came into the Telugu industry, and for the longest time, I wanted to work with somebody who's. Uh, we all saw the journey yesterday at the trailer launch and how he's. speaking in Telugu, no? Little. How? Because he can't understand. Really? Ah. Little also? That's what I'm saying. <laughs> <laughs> like how he's speaking in Hindi, no? Like ah. not not that bad, but yeah. ज अ वेरी ग्रेट थिंग आई लर्न फ्रॉम राम सर सो यू गेटिंग దగ్గర నుంచి చాలా నేర్చుకున్నారు చాలా రెస్పెక్ట్ అంటే గౌరవం డబ్బు ఇష్మార్ట్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో మీరు స్కందా చేసి వచ్చారు అప్పుడు నేను అక్కడ చూస్తే మజిల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు దాంట్లో చాలా షార్ట్ గ్యాప్లో నేను చూడగానే షాక్ ఇంత ఎలాగ ఇంత తొందరగా దానికి ఏం చేశారు అంత హార్డ్ వర్క్ ఏం చేశారు అసలు అంత సడన్ గా మళ్ళీ పాత ఇష్మార్ట్ శంకర్ కంటే ఇంకా స్క్వీజ్ అయిపోయి వచ్చారు ఎలా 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 కుదిరింది అలా మీకు బేసిక్లీ క్లైమాక్స్లో మళ్ళీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది కదా సో మళ్ళీ క్లైమాక్స్ చెప్పిన మళ్ళీ కిక్ వచ్చింది సో మళ్ళీ ఆ ఇష్మాట్ శంకర్ క్లైమాక్స్లో అలా ఉన్నాను మళ్ళీ అలా వచ్చేద్దాం సినిమాకి అండ్ ఆల్సో క్లైమాక్స్లో లెస్ వేస్తే ఉన్నాను కట్ చేస్తే నవంబర్లోనే షూట్ చేయాలి సీజీ వర్క్ బోడంత ఉంది ఆ తర్వాత సంజయ్ గడ్డి ఎత్సా అవన్నీ చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూషన్ ఉంటాయి స్కంద సెప్టెంబర్ రిలీజు అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ గ్యాప్ ఉంది సో ఐ థింక్ స్కంద రిలీజ్ అప్పుడు కూడా లేననుకుంటా టూ మంత్స్ ముందర నుంచే స్టార్ట్ చేశా ఐ వెంట టు బాలీ బాలీలో ఒక ప్లేస్ ఉంటాయి సో మొత్తం ఫోన్లన్నీ ఆఫ్ చేసి అక్కడ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా ఉండి మొత్తం సెట్ ఇంకా ప్యూర్లీ దాని చేసుకోవచ్చు పెట్టారు ఎందుకంటే యూ హావ్ బీ అంటే అప్పుడు అంత క్లిక్ అయిన క్యారెక్టర్ మళ్ళీ అదే ఫీలింగ్ రావాలంటే యూ హ్యావ్ టు బీ ఇన్ దాక్ట్ ఇది శంకర్ లాగా కాకుండా శంకర్ లా ఉండాలి నాకు అనిపించింది ఏంటంటే దానికి దీనికి జస్ట్ వన్ మంత్ గ్యాప్లో మళ్ళీ స్టార్ట్ చేసాం అన్నంత క్ ఉందన్నుష్మాట్ శంకర్ డబుల్ కి సో డెడికేషన్ ఆ టైం ఫ్రేమ్ లో మరీ అంత ఫాస్ట్ కూడా చేయకూడదు నాట్ హెల్దీ బట్ కొంచెం కాబట్టి సో టు మళ్ళీ టైలర్ ట్రైలర్ లో ఫంక్షన్లో ఈవెంట్లో మీరు మార్చెప్పారు ఆడియన్స్కి ఉద్దేశం ఈ సినిమా బిర్యానీ లాంటిది చేయాలని చెప్పి సో ఎగ్జాక్ట్గా అక్కడ ఏదో చెప్పలేయారన్న అంటే ఏదో ఒక లాంగ్వేజ్ ఒక మంచి ఒక మంచి ఓర్డ్స్లో చెప్పాలనుకుంటున్నాను బట్ మొత్తం ఫిల్టర్ చెప్తా అన్నారు ఇప్పుడు చెప్పాలంటే కొంచెం విడి విడదీసి ఏ ఆడియన్స్ కి టార్గెట్ మనం ఎవరో అంటే ఎవరిని బాగా అలరించిపోతున్నావు ఇప్పుడు ఏం మాట్లాడే నాకు గుర్తులేదు మాట్లాడే ముందు గుర్తులేదు మాట్లాడిన తర్వాత కూడా గుర్తున్నా నాకు బట్ ఆ బిర్యానీ గురించి ఏంటంటే బేసిక్లీ నాకు బేసిక్లీ అనిపించింది ఇప్పుడు కమర్షియల్ సినిమా అనగానే ఇట్స్ అ మల్టై జానర్ ఫిల్మ్ అంటే యాక్షన్ ఉంటుంది కామెడీ ఉంటుంది రొమాన్స్ ఉంటుంది సెంటిమెంట్ ఉంటుంది ఇట్స్ లైక్ అ మిక్స్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ సో సింగిల్ జానర్ అంటే ఇట్స్ డిఫరెంట్ వే యూ రైట్ ఆఫ్ స్క్రిప్ట్ మల్టీ జానర్ అంటే నువ్వు అసలు మాసెస్ అందరినీ అన్ని సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ని అన్ని రకాలుగా సాటిస్ఫై చేయాలండి సో ఇట్స్ నాట్ అన్ ఈజీ టాస్క్ సో అందుకనే ఫ్యూసీ స కమర్షియల్ ఫిల్మ్స్ అన్న వెంటనే సక్సెస్ రేట్ ఇస్ వెరీ వెరీలో కానీ క్లిక్ అయితే ఇప్పుడు ఉన్న టాప్ హీరోస్ కానీ టాప్ హీరోస్ టాప్ హీల్స్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి నుంచి ఇప్పుడు అందరి దాకా ఆల్ ఫిల్మ్స్ నువ్వు ఆయన చూసిన వెంటనే ఆయన కమర్షియల్ ఫిలిమాని గుర్తొస్తున్నాం ఇట్స్ బికాస్ ఆ కైండ్ ఆఫ్ హై కానీ అది కానీ మన సినిమాలో చూస్తున్నప్పుడు వేరే సినిమాలు ఎంజాయ్ చేస్తాం కానీ నుంచుని అరవాలనే ఫీలింగ్ రాదు అనే ఫీలింగ్ రాదు సో అది ఒక మ్యాజిక్ అది అంతే సో కమర్షియల్ డైరెక్టర్స్ సక్సెస్ఫుల్ కమర్షియల్ డైరెక్టర్స్ అనేవాళ్ళు మజిషియన్స్ లాగా ఎప్పుడు ఎలా చేస్తుంది సో నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇలా కుకింగ్ ట్రిప్కి ఫుడ్ ట్రిప్ అలా వెళ్తున్నప్పుడు అబ్రాడ్లో వెళ్తే ఎక్కువ ఇండియన్ ఫుడ్ అంత ఇష్టపడరు ఎందుకంటే వాళ్ళకి అంత ఉంటుంది ఉంటుందిగా అంటారు టూ మచ్ మసాలా ఇకాంటేస్ట్ కాంట్ టేస్ట్ అంటారు సో అక్కడ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రీడ్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది ఉండదు కానీ మన టేస్ట్ వేరు సో ఈవెన్ దో యూ అగ్రీ టు దామ్ వాళ్ళ పిజ్జాస్ కానీ అవి కానీ అన్ని బాగున్నాయి సరే మళ్ళీ ఇండియా వచ్చి మళ్ళీ ఏదో బిర్యానీ దానికి మళ్ళీ డబుల్ మసాలా అయినా ఆర్డర్ చేసి తింటాం దాంట్లో వచ్చి కిక్ వేరు మనకి సో దట్స్ వాట్ ఐ థాట్ బికాస్ జస్ట్ బికాజ్ ఒకరికి నచ్చదు కదా అని చెప్పేసి ఇంకోటి చేయటం వీళ్ళకి ఇది నచ్చదు కదా అని చేయటం కదా సో ఒక కమర్షియల్ ఫిల్మ్ జనరల్ అందరికి నచ్చేలాది అది సో దట్స్ వై ద సక్సెస్ రేట్ ఇస్ వెరీ లో కానీ ఒకసారి క్లిక్ అయితే వచ్చి కిక్ వేరు అని చెప్పేసి ట్రైలర్ చూసిన తర్వాత కూడా చాలా మంది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి పూరి గారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి యాక్షన్ ఉంది ఎంటర్టైన్మెంట్ ఉంది కామెడీ ఉంది సాంగ్స్ ఫ్యాంటాస్టిక్ ఫుల్ ట్రెండింగ్ సో అన్నీ ఉన్నాయి సో నాకు తెలిసి మీ నుంచి ఆడియన్స్ ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్ని డబల్ డోసులు ఉన్నాయి కాబట్టి డబుల్ మసాలా లాగా సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి బ్లాక్ బస్ట్ చదవబోతున్నారు డెఫినెట్లీ టచ్ అంటారు కదా మీకు ఏది టఫ్ జాబ్ అనిపించింది ఆయనతో సీన్స్ లో పర్ఫార్మ్ చేయడమా లేకపోతే డాన్స్ డాన్స్ లో నీదో ఎవ్రీథింగ్ ఇస్ ఎ ఫంటాస్టిక్ డాన్సర్ యు ఆర్ ఎక్స్పెక్ట్ చేయాలి యాక్చువల్లీ చిన్న వన్నే కుమ్మేస్ లైక్ వెరీ హై ఆన్ ఎనర్జీ బేసికల్లీ సో దాంతో ఐ థింక్ షీ రియల్లీ కిల్డ్ ఇట్ మీ సినిమా రిలీజ్ అయినప్పుడు గానీ మీది హిందీలో డబ్ అయినప్పుడు గానీ చూస్తా ఉంటా ఈ స్మార్ట్ శంకర్ దానికి కూడా అంతే అన్నమాట సరే రామ్ రాపో సార్కు బాలీవుడ్ లవ్ ఇద్దరు లావో లావు అంటారు సో నెక్స్ట్ ఏంటంటే డబ్ల్యూ స్మార్ట్ ఇప్పుడు ఆల్ పాన్ ఇండియా లాంగ్వేజ్ లో రిలీజ్ అవుతుంది నెక్స్ట్ ఏం మీ ప్లాన్స్ ఏంటంటే నెక్స్ట్ సో బేసిక్ పాన్ ఇండియా అంటే ఏం లేదు డబ్బు చేసి ఇక్కడ ఆల్ ఇండియా రిలీజ్ చేయడం అంతే పాన్ ఇండియా రిలీజ్ చేయడం అంతే సో యాక్చువల్లీ ఇష్మాట్ శంకర్ కి అంత రీచ్ వస్తాను ఎక్స్పెక్ట్ చేయాలి బిఫోర్ కోవిడ్ అప్పుడు అది కదా సో అక్కడ నార్త్ లో అసలు గ్రౌండ్ లెవెల్లో అంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు బేసిక్లీ బాంబేలో మనం షూటింగ్ చేసినప్పుడు కానీ అక్కడ కానీ సో ఆ రీకాల్ ఫ్యాక్టర్ కానీ సో నేను పూరిగారు అప్పటి నుంచి అనుకున్నాం ఇది హిందీలో డైరెక్ట్గా వెళ్ళినా సరే బాగుండేది కదా అని సో డబ్ చేసినప్పుడు కూడా అంతా బాగుంది సో ఈసారి ఒకేసారి రిలీజ్ చేద్దాం అండ్ ఇంకోటన్నా ఇప్పుడు మనకి ఉష్మా శంకర్లో గోల్కొండ చార్మినార్ మొత్తం అన్ని చేస్తాను ఆ లొకేషన్లో మళ్ళీ డబ్బులు అంటే మళ్ళీ ఆ వైబ్ ఉండాలి కాబట్టి గోల్కొండలు అక్కడ చేస్తాను సో నాకు నేను లైవ్లో చూసినప్పుడు ఇప్పుడు ఫ్లోర్లో డ్యాన్స్ మూమెంట్లు అంటే ఈజీ కొంచెం ఎంత అంత నాకు వచ్చిన దాంట్లో నేను ఈజీ అనిపిస్తుంది నేను అక్కడ చూసినప్పుడు రాళ్ళన్ని కొంచెం ఎత్తుకొని ఎలా చేస్తున్నారు అయినా ఏంటిది సో మీరంటే చాలా నలిగిపోయారు చూస్తూ చూస్తాం నేను అక్కడ ఉన్నాను కాబట్టి అన్న అంత డెడికేషన్ డాన్స్ మీద ఎలా వచ్చింది మీకు అసలు కెమెరా ఆన్ చేసిన వెంటనే ఊళ్ళో దగ్గర పెట్టుకుని చేయటం ఎందుకంటే బికాస్ బై ద ఎండ్ ఆఫ్ ది డే కెమెరా ఆన్ చేసిన వెంటనే అక్కడ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఆర్ వాచింగ్ యూ ఆర్ ఇన్వెస్టింగ్ ద మనీ టైం ద ఎనర్జీ ఒక ఎక్సైట్మెంట్తో ఒక అలా ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయాలని చేస్తాం అదే సో ఫస్ట్ నేను ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాను దాని తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎన్ని బేసిక్గా అక్కడ బాగుంది ఫ్రేమ్ బాగుంది స్టెప్ బాగుంది చేస్తే ఎంజాయ్ చేస్తారంటే చేసేటే సో కొంచెం అటు ఇటు ఉన్నా సరే చేసేటం లేదండి అదే ఊపుతారు డెఫినెట్గా కానీ ఎప్పుడు అలాగే ఉంటుంది ఫస్ట్ రిహార్సల్ నేను చూస్తున్నప్పుడు అంత బాగానే ఉంటుంది కానీ లొకేషన్లో ఇప్పుడు హీరోలకు మాత్రం వేరే వాళ్ళ సంగతి తెలియదు కానీ నాకు మాత్రం ఎప్పుడు ఒక విచిత్రమైన ఒక పెద్ద బండరా ఉంటుంది ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఇప్పుడు స్మూత్ మూన్ వర్క్ చేయాలంట కదా భయో గోల్కొండ అంటే కొంచెం దిగిపోయి కొంచెం అప్ అండ్ డౌన్ అప్ డబ్బు బోలో చాలా కష్టం అసలు షూటింగ్ అయిన తర్వాత ఫిజియోథెరపిస్ చెప్తా ఉంటారు ఇక్కడ ఎందుకండి ఇలా అయిపోయింది తెలియదు అంటే అప్పుడు స్టెప్ ఉంటది అక్కడ స్టెప్ దగ్గర స్టెప్ అమర్ రౌండ్ చేస్తా ఉన్నా ఇలా కాలు ఇట్లా అంటా ఉంటే అది కొంచెం ఉంటా ఉంటుంది అది చాలా కష్టం అన్న కదా అబు సో తెలుగు ఇండస్ట్రీ వచ్చారు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఒక మాస్ కమర్షియల్ movie first time i so previous movies i learned, i think in every set every movie you and every team there is something new to learn for for sure because uh, so many people and everybody behaves very differently everybody has very different ideas of working and the best thing i learned in the industry is to like adapt myself into every team i'm just talking team wise uh, so that that is very uh, crucial for me as an actor i think one specific thing that happened new for me in double the smart was the fighting bit like having such a strong character or something uh, like i have a little i have a fight here and there so i have never fought ever in any other film i've always been like very glamorous and beautiful or a rich spoiled girl or something like that so to play this character was very different natural. to me and natural <laughs> okay yeah could be yeah. yeah it i do i am a very tomboyish person so yeah i think i really enjoyed that a lot and um, my experience with somebody like purisaur and ram as well like it's never been so smooth for me like like i can not sometimes i just think like oh my god is the movie over like where did the time go it was so easy and ైట్ ూట్ ఫర్ మీ ఇన్ మై హెడ్ బికాస్ ఇట్ వెన్ బై సో స్మూత్లీ అప్పట్లో నాకు చిన్నప్పుడు బాగా నాకు తెలిసింది ఏంటంటే నాయకి నా యొక్క అది ఆ సాంగ్ అని తర్వాత నుంచి క కల్ అనేవాళ్ళు తర్వాత తర్వాత ఇదిగో కొద్దీ ఆయన సినిమాలు చూడడం సో ఈ సినిమాకి దుష్మన్ మీ ఆపోజిట్ క్యారెక్టర్ సంజయ్ దత్ గారు బాబాజీ సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే సంజయ్ దత్ గారు ఫస్ట్ స్క్రిప్ట్ అనుకున్నప్పుడే అందరం యునానిమస్గా ఆయన పేరే వచ్చింది అందరం ఒకేసారి ఇది అనుకున్నాం అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఆయనే చేయాలి అని ఫిక్స్ అయ్యి పవన్ చార్మి కూడా చాలా కష్టపడి అప్పుడు వెంటనే దుబాయ్ వెళ్ళిపోయినట్టు ఉంది వెళ్ళిపోయి తీసుకొచ్చేసింది ఆయన నేను పురిగారు అనుకుంటాం ఆయన చూసినప్పుడల్లా అసలు ఆయన అసలు జీవితంలో ఏం చూడలేదు యూనో హిస్ లైక్ సీన్ ఎవ్రీథింగ్ సో రణబీర్ కూడా ఒక సినిమా చేశాడు కదా సో అసలు లైఫ్లో ప్రతిదీ గుడ్ బ్యాడ్ అగ్లీ అన్ని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చాడు ఆయన తెలియని ఒక సెయింట్ ఆయన సో అండ్ ఈవెన్ ఇన్ ది ఫిల్మ్స్ బిట్వీన్ మీ అండ్ హెమ్ సో అది ఎంజాయ్ చేయాలి అంటే అవతల ఆ అసలు కానీ అది కానీ మా అందరి మధ్య సీన్స్ ఎంజాయ్ చేయాలన్నా సరే సో సాంగ్స్లో ఎంత ఎనర్జిటిక్ పర్ఫార్మ్ చేయాలన్నా దానికి కావాల్సిన మ్యూజిక్ పైగా మీ కాంబోలో ఆల్రెడీ ఇష్మా శంకర్ బ్లాక్ బస్టర్ ఆడియో సినిమా పరంగా సో మళ్ళీ సేమ్ అంతే ఎనర్జీ సాంగ్స్ ఇచ్చారు ఊపేసిన ఇప్పుడు యూట్యూబ్లో సో మణిశర్మ గారి గురించి మణి గారు నేను పార్ట్ వన్ అప్పుడు పూడి గారు కూడా చెప్పాను సో నాకు వన్ ఆఫ్ మై ఫేవరెట్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ కాంబోజ్ మణి గారు అండ్ పూరి గారు వాళ్ళ సినిమాల్లో కొన్ని కొన్ని బ్లాక్ బస్టర్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి కొన్ని కొన్ని ఆడిన సినిమాల్లో కూడా ఆడి నాకు చాలా ఇష్టం సో యుష్మా శంకర్ అప్పుడు అనుకున్నావు దీనికి అదే అనుకున్నాం ఎందుకంటే గా వేరు కొంతమంది కలిసినప్పుడు వచ్చే ఎనర్జీ సో ఐ బిలీవ్ ఇన్ దట్ ఎనర్జీ అండ్ నాకు తెలిసి వాళ్ళ ఇద్దరు కలిస్తే నాకు తెలిసి టూ మినిట్ ఫైవ్ మినిట్ డిస్కషన్స్ ఉంటాయి కూర్చుంటాం వాళ్ళు ఏం మాడుకున్నారు ఏంటి అని అప్పుడు ఇప్పుడు చూస్తున్నప్పుడు జస్ట్ వెరీ స్మాల్ గా ఇలా మాడినట్టు ఉంటుంది సాంగ్ ఇచ్చేస్తా ఉంటారు సో ఆ సింక్ అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది సో నేను బాగా నమ్మిన కాంబినేషన్ అండ్ బాగా ఎంజాయ్ చేసిన కాంబినేషన్ వాళ్ళు కూడా అండ్ ఆయన ఇచ్చే ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఆయన ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఐ థింక్ ఇస్ గానీ శంకర్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ ఒక్కటే కూడా

I have to say Rappu because double much Shankar is his character only, so either way it's one person not to say Rappu. is <laughs> Rappu, so cute and so refreshing. Refreshing? <laughs> <laughs> <Yeah. laughs> uh, not like... who's more cute, Jannat or Kavya? I think both, like Kavya outside <laughs> and the way you played Jannat also, I think Jannat was also very cute. The way she played it, very Good cute. Plus cute, and, cute and, <laughs> या यू शुड जस्ट टेक काव्या बिकॉज़ काव्या ओनली प्लेइंग जन्नत है नो नो बोथ बोथ या नो नो कैरेक्टराइज़ अलसो या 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 व्हो हैज मोर सेंस ऑफ यमर अरे आपको डबल स्मार्ट शंकर राम राम इज वेरी फनी डेफिनेटली आई फाइंड हिम एक्सट्रीमली हिलेरियस या वी लाफ ऑल द टाइम जन्नत पर काव्� Who is more hot, Rappo or Double Smart Shankar? Double Smart Shankar. He is very hot headed. Very hot headed. Who is more hot, Janath or Kavya? You can say both. Janat can, can, can only be wrong. hot if Kavya is hot, no? So it's Kavya. Yeah, see. Who is more smart, Rappo or Double Smart Shankar? Rappo. Double Smart. I think he is more smart. He is. Uh, he is both. As both, he is double smart. జట్ జస్ ఒకటో కోసం వెయిట్ చేస్తున్నప్పుడు అది ఉంటుంది కదా ఆటో అక్కడ కాలు పెట్టి వచ్చి ఇద్దరు వస్తే కాజానే అండి అంటే ఇద్దరు చూడగి అంటే అయిపోయింది అది అనుకున్నాం అసలు ఎవడన్నా ఇలాంటి ఆటోలో కనపడితే అమ్మ ఎక్కుదాయి ఎక్కుద్దా అనుకుంటున్నాం ఓకే మామాస్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇష్మార్ట్ శంకర్ తర్వాత డబుల్ తో మిమ్మల్ని అందరినీ ఆగస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్న డబుల్ డోస్ ఎంటర్టైన్మెంట్ తో డబుల్ డోస్ ఎనర్జీతో రామ్ గారు పూరి గారు కాంబినేషన్ కాంబినేషన్లో వస్తున్న డబుల్ ఇష్మార్ట్ ని చూసి థియేటర్లు భద్రాసి పేల ఎంటర్టైన్ ఎంటర్టైన్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీ దేర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇన్ థియేటర్స్ థ్యాంక్ యూ సో మచ్ డబల్ ఇష్మా చింత